సమాజంలోని ప్రతి ఒక్కరికి పరిపూర్ణ ఆరోగ్యం అందించాలనే లక్ష్యంతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఎంపీడీఓ గోపీనాథ్ తెలిపారు. అందులో భాగంగా రెండో విడత కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా వాకాడు మండలం జమీన్ కొత్తపాళ్య సచివాలయంలో గంగన్నపాలెం ఉప సర్పంచ్ మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గోపీనాథ్ మాట్లాడుతూ గతంలో మొదటి విడతగా నిర్వహించిన ఈ కార్యక్రమం ఎంతో విజయవంతమైందని మళ్లీ 5 మంది వైద్యులతో రెండో విడత ప్రారంభించామని చెప్పారు. గ్రామంలో 150 మందికి పైగా రోగులు ఆరోగ్య సురక్ష శిబిరాల్లో వైద్య పరీక్షలు చేయించుకున్నట్లుగా తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కిరణ్ కుమార్ రెడ్డి రోగుల కోసం దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, వైద్య అధికారులు, గ్రామ ప్రజలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి. సో ఈరోజు JSS 2.0 అంటే ఇంతకుముందు జగనన్న ఆరోగ్య సురక్ష ఫస్ట్ ఫేజ్లో వాకాడు మండలంలో మొత్తం అన్ని సచివాలయాలు కంప్లీట్ అయినాయి, ఎక్సెప్ట్ పిహెచ్సి ఉండే సచివాలయాలు తప్పించి. మళ్ళా అప్పుడు మనము <clears throat> treatment చేసిన వాళ్ళలో ఇంకా ఏదన్నా ఒకటి అరా మిస్ అయ్యి ఉంటే మళ్ళా జగనన్న ఆరోగ్య సురక్ష 2 1 ఏర్పాటు చేసి ఒక 19 రోజుల ముందు యాప్ వదిలేరు. సో అందరూ వాలంటీర్లు వచ్చేసి ప్రతి ఇంటికి వెళ్ళేసి మా జగనన్న 2 జరుగుతుంది కాబట్టి ఏదన్నా వ్యాధులు ఉంటే వచ్చి చూపించుకోవాల్సిందని చెప్పేసి వ్యాధులు ఏమున్నాయి అనేది కూడా మనం దాంట్లో అప్లోడ్ చేసాము. దగ్గర దగ్గర అన్ని ఇళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత అప్లోడ్ చేసి సర్వే చేసి అప్లోడ్ చేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక 150 ఓపీలు కేస్ షీట్లు మాకు ఇదైనాయి. సో ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జమీన్ కొత్తపాలెంలో ఫస్ట్ రెండో రౌండ్లో ఫస్ట్ విడత జమీన్ కొత్తపాలెంలోనే ఇప్పుడు స్టార్ట్ చేశాము. సో ఉదయం 10 గంటల నుంచి డాక్టర్లు వచ్చినారు, 5 మంది డాక్టర్లు వచ్చారు. సో ఈ మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తున్నాం. దీంట్లో I doctor కూడా వచ్చినారు కాబట్టి I doctor కూడా కండ్రద్దాలు, గతంలో కండ్రద్దాలు పరిశీలించారు కానీ అద్దాలు రాలేదని ఒక కంప్లైంట్ వచ్చింది. సో అది కూడా నేను డిఎంహెచ్ఓ గారి నోటీస్ తీసుకెళ్ళాను. సో ఆధార్ కూడా నెల్లూరుకు వచ్చినాయంటే నెల్లూరు నుంచి మళ్ళీ తెప్పిస్తామని చెప్పారు. తెప్పించిన తర్వాత ఇది సార్ ఇప్పుడు కూడా అందరూ గ్రామస్తులు అందరూ సచివాలయం పరిధిలో ఉండే రెండు పరిధిలో ఉండే అందరూ వచ్చేసి ఇక్కడ ఆరోగ్య సురక్షలో ఒకసారి చూపించుకోవాల్సి పోవాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గు వచ్చినప్పుడు గల్ల పడుతుందా? సోమవారం 2 పూట్ల కలిసి పడి కాలుష్యం. సాయంత్రము మధ్యాహ్నం.